ఈరోజు సుగాలి ప్రీతి ఇష్యూని మళ్ళీ వైసీపీ ఒక గెలవడానికి ఒక మై మంచి మైలురాయి, ఒక అంశం అని చెప్పి వీళ్ళు బయటకు తీసుకొచ్చిన విధానం చూస్తూ ఉంటే ఛీ, మొహాల మీద ఉమ్మేయాలనిపిస్తుంది. ఆ రోజు రెండు వేల పదిహేడు ఆగస్టులో ఈ ఇష్యూ జరిగినప్పుడు దాన్ని అఫీషియల్గా దాని తలగా కేసు తాలుగా పూర్వపరాలు పరిశీలించి దానికి కేసు టేకప్ చేసుకొని దా ఇష్యూ మీద ఇన్వెస్టిగేషన్ చేసినప్పటికీ టైం అయ్యి, ఎందుకంటే ఎలక్షన్ కూడా అప్పటికి వచ్చి ఏదైతే టీడీపీ పార్టీ చాలా ఇనిషియల్గా తీసుకొని పని చేయాలనుకుందో అది చేయలేకపోయి సగంలో పని ఆగిపోయి ఈ లోపల ఎలక్షన్ కూడా వచ్చి ఎలక్షన్కి వెళ్ళారు. ఆ ఎలక్షన్ ఇష్యూలో one of the cause Y S R C P గెలవడానికి, ఎందుకంటే జనాలకు వాస్తవ అవాస్తవాలు తెలియక. ఇది మళ్ళీ ఎప్పుడైతే వైసీపీ పార్టీ వచ్చిందో వీళ్ళు మూడు మొక్కల ఆట, వీళ్ళ తలగా దోచుకో దాచుకో, వీళ్ళ వీళ్ళ మద్యం తలగా ఈ పాలసీలు మార్చుకునే విధానంలో బిజీ అయ్యి కనీసం ఒక ఆడ కూతురు తలగా కనీసం ఆమెకి ఏమీ చేయలేకపోయాము, కొన్ని పోగొట్టుకుని తిరిగి తేలేకపోయాము, కనీసం ఆమె కాంపన్సేషన్ అయినా ఇవ్వండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఇనీషియల్గా తీసుకొని జనాల్లోకి వెళ్ళి ఫైట్ చేసే విధానం నిజంగా ఇప్పటికీ జనాలు మర్చిపోలేదు. దాన్ని నిజంగా అప్రిషియేట్ చేయాల్సింది పోయి మళ్ళీ దాన్ని రాజకీయ రంగు పులిమి మళ్ళీ ఇప్పుడు గెలవడానికి ప్రయత్నించే మీ తలగా నీచ బుద్ధి చూస్తూ ఉంటే ఛీ, ఇదా గెలుపుకు మార్గాలు, ఇదా రాజకీయం. ఓ తల్లి తాలుగా మనస్తత్వంతో ఆడుకుంటున్న మీరా మనుషులు, సిగ్గుండాలి చేసే పనులకి.